అక్కడ జగన్మోహన్ రెడ్డి దోపిడీ విధానాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తే, కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి దోపిడీ విధానాలతో రాష్ట్రం అనేక విధాలుగా ఒక మాఫియాలా తయారైంది. ఇసుక, మట్టి, ప్రకృతి వనరులే కాదు, అక్రమ మద్యమే కాదు, గంజాయి కాదు, డ్రగ్స్ కాదు, ఏది మాకు సంపాదనకు అడ్డు కాదని దోచుకోవటమే ధ్యేయంగా ఈనాడు నియోజకవర్గంలో వీళ్ళు నడుస్తూ ఉన్నారు. అభివృద్ధి లేదు, సంపాదన తప్ప. ఆఖరికి సంపాదన పేరుతో జగ్గిరెడ్డి చిల్లర జగ్గిరెడ్డిగా మారిపోయాడు ఆయన. ఎక్కడా ఏ అభివృద్ధి లేదు. సంక్షేమం పేరు చెప్పి అవినీతితో దోచుకుంటా ఉన్నాడు. ఏ విధమైన అభివృద్ధి లేని మరి జగ్గిరెడ్డిని ఏం చెయ్యాలి మనం? ఈ నియోజకవర్గం నుంచి డిపాజిట్ దక్కకుండా భారీ మెజార్టీతో ఓటుతో బుద్ధి చెప్పాలి. మరి ఇటువంటి నాయకులు ఈనాడు మనకి తయారయ్యారు. రేపు ఈ రాష్ట్రంలో మరి chandrababu naidu గారి వల్ల, వారి ఆశీస్సుల వల్ల, పవన్ కళ్యాణ్ గారి సహకారం వల్ల, బీజేపీ పెద్దల సహకారంతో నేను ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. రేపు రాబోయేదే కొత్తపేట నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతా ఉంది. chandrababu naidu గారు రావాలని ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు కావాలని, ఎప్పుడు ప్రజల కష్టాలు వచ్చినా తెలుగుదేశం కావాలని కోరుకున్నారు. ఈనాడు ప్రజల కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నారు. రేపు రాబోయేది తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం. ఇది తథ్యం. అటు సూర్యుడు ఇటు పొడిచినా దీన్ని ఎవడో కూడా అడ్డుకోలేడు. దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ కూడా గట్టిగా పనిచేయాలి. రేపు అధికారం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం నా శక్తి మేర, నా సాయి శక్తులా కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకా నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. chandrababu naidu గారి అండదండలతో రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే గంజాయి, డ్రగ్స్ అనేది నియోజకవర్గంలో లేకుండా కఠినంగా కంట్రోల్ చేసి యువతని కాపాడుకుంటామని మీకు మనవి చేస్తా ఉన్నాను.
అదేవిధంగా రావులపాలెంలో జ్యోతిరావు పూలే బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కొత్తపేటలో అంబేద్కర్ గారి పేరు మీద ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. లొల్లలాకులు కోనసీమ సెంట్రల్ డెల్టాకి నీరందించే 2 లక్షల ఎకరాలకు నీరందించే లొల్లలాకులు అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అరటి మార్కెట్టు, కొబ్బరి మార్కెట్టు, కూరగాయల మార్కెట్టు, పచ్చళ్ళు, పూతరేకులు, మామిడి తాండ్ర, ఇటక బట్టీలు, వీటన్నిటికీ కూడా న్యాయం చేయడం కోసం, మహిళలను ఆదుకోవడం కోసం కృషి చేస్తాను chandrababu naidu గారు ఆశీస్సులతో అని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మౌలిక వసతులు, మౌలిక సౌకర్యాలు అన్నీ సమకూర్చడం జరుగుతుంది. మరి ఈనాడు వాళ్ళు దోచేస్తున్నారు. అవినీతి సొమ్ముతో రేపు ఓట్లు కొనుక్కుందాం, ప్రజల్ని కొనుక్కుందాం అంటున్నారు. ప్రజలు ఏమైనా అమ్ముడిపోయేవారా అంటున్నా. ప్రజాబలం ముందు ధనబలం లెక్క అని అంటున్నా. వాళ్ళెంత డబ్బు ఇచ్చినా వారికి ఓటన ఆయుధంతో, అవినీతి డబ్బుతో డబ్బిస్తే చెంప చెల్లు మనిషిలా ఓటుతో ఓడించాలని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు ఇంకా చాలా కార్యక్రమాలను ఇప్పటికే చాలా సమయం మరి ఇక్కడ తీసుకోవడం జరిగింది. వారి ఆశీస్సులతో రేపు మీరందరూ కూడా గంటి హరీష్ మాధురి గారిని, నన్ను మరి సైకిల్ గుర్తుకు ఓటేయించి గెలిపించి రికార్డు మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కొత్తపేట నియోజకవర్గం, అమలాపురం పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలు జిల్లా జిల్లా క్లీన్ స్వీప్ చేసి chandrababu naidu గారికి ఎన్డీఏ పక్షాలకి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరీష్ గారు మాట్లాడతారు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి విచ్చేసిన శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నా. ఈ రోజున మనం ఈ 5 సంవత్సరాలు మనందరం ఓపిక పట్టాం, ఈ రాక్షసుల పాలన తట్టుకున్నాం. ఇంకో 60 రోజులు మీరు తట్టుకోండి. రేపు కాబోయే ముఖ్యమంత్రి ఇక్కడే నిలబడ్డారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
రేపన్నాడు మన అభివృద్ధి అయినా, మనం సంక్షేమం అయినా, మనం అనుకున్న ప్రజలకి అండగా నిలబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాబోతుందని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. ఇంకా మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కానీ ఈరోజు సమయం తక్కువ ఉంది కాబట్టి అది కూడా మనందరి ఇక్కడ హాజరైంది మన అధినాయకుడిని మా సందేశం వినడానికి. అందుకే నేను ఒక్క విషయంతో మీ అందరితో ఈ మాట ముగిస్తా. మీ అందరికీ మా నాన్నగారు జిఎంసి Balayogi గారు ఆనాడు స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టాలన్నా, ఈ కోనసీమ జిల్లాకి అభివృద్ధి చేయాలన్నా అది కేవలం సాధ్యం మన chandrababu naidu గారు ప్రోత్సాహం వల్లే అని కూడా ఈ సభ ముఖంగా మీకు తెలియజేసుకున్నా. సార్, మీరు నాకు నా పుట్టినరోజు సమయంలోని నన్ను మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేయడం, పోటీ చేయడానికి అభ్యర్థిగా మీరు ప్రకటించారు. సార్, మీరు నాకు ఆ రోజునిచ్చిన గిఫ్ట్కి మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉండి మీకు ఈ కోనసీమ జిల్లా 7 నియోజకవర్గాలు గెలిపించి మీ రుణం తీర్చుకుంటానని ఈ సభ ముఖంగా మీకు తెలియజేసుకున్నా. అలాగే మీ అందరికీ ఒకే ఒక మాట తెలియజేసుకోవాలి. మా నాన్నగారు జిఎంసి Balayogi గారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేసుకున్నా. ఆయన అనుకున్న ఆశయాల్ని పూర్తి చేయడానికి ఆయన కొడుకుగా మీ అందరి ముందుకి వచ్చానని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉందని చెప్పి సార్ని మాట్లాడమని కోరుకుంటూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ.
Thank you.